హలో అండి, welcome to J J Food World. ఈరోజు గోధుమ పిండితో టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉండే స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు లేదంటే రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత దీంట్లో మన టేస్ట్కి సరిపడా ఎండుమిర్చిని ఈ విధంగా మిక్సీ పట్టి వేసుకోవాలండి. ఇది ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాముని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి సరిపడ ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కసూరి మేతి లేకపోతే మెంతికూర ఉంటుంది కదండి, దాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు మూడు టీ స్పూన్ల వరకు వేడి చేసిన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మరొకసారి దీన్ని బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి తగినన్ని నీళ్లు పోస్తూ పిండిని చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా కలపాలి. ఇలా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత మరొక రెండు మూడు నిమిషాల సేపు బాగా కలపాలండి. ఈ విధంగా ఇలా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టి పదిహేను నిమిషాల సేపు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో మూడు టీ స్పూన్ల వరకు కరిగించిన నెయ్యి తీసుకొని దీంట్లో కొంచెం పొడి గోధుమ పిండి వేసి ఈ విధంగా మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసి మరొకసారి కలపాలి. కలిపిన తర్వాత దీంట్లో చపాతీకి చేసుకునే ముద్ద కంటే కూడా కొంచెం ఎక్కువ తీసుకొని దీన్ని చపాతీ పీట పైన లేదంటే క్లీన్ చేసి పెట్టుకున్న కిచెన్ బండ పైన కానీ కొంచెం పొడిపిండి వేసి అలాగే చపాతీ ముద్దకు కూడా కొంచెం పొడిపిండిని అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత చపాతీ కర్రతో దీన్ని కొంచెం పల్చగా ఉండేటట్టు రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే నెయ్యిలో కొంచెం పిండి వేసి కలిపెట్టుకున్నాం కదండి, దాన్ని దీనిపైన కొంచెం వేసి అప్లై చేయాలి. ఇలా దీనిపైన అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా రోల్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత చివరన కొంచెం మళ్ళీ అప్లై చేసుకొని దీన్ని ఊడిపోకుండా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత కత్తితో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసి ఈ విధంగా ప్రెస్ చేసి చపాతీ కర్రతో లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం పల్చగా ఉండేటట్టు ఒత్తుకోవాలి. ఈ విధంగానే అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. ఒకవేళ ఇలా వద్దనుకుంటే మనం మామూలుగా చపాతీలాగా చేసుకొని డైమండ్ షేప్లో కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా అన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి.
ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని దీంట్లోకి సరిపడా వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ కంటే కూడా కొంచెం తక్కువ పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అలాగే లైట్గా కలర్ రాగానే వెంటనే తీసేయాలి. మరీ ఎక్కువ కలర్ వస్తే అవి చల్లారిన తర్వాత ఇంకా నల్లగా అవుతాయి. కాబట్టి లైట్గా కలర్ వచ్చిన తర్వాత వెంటనే తీసి ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. అంతేనండి, చూసారు కదా, క్రిస్పీగా గోధుమ పిండితో స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయండి స్నాక్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.